స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి ఎవరైతే ఉన్నారో ఈయన అదాని హైడ్రో పవర్ ప్లాంట్ సంబంధించి అదాని గ్రూప్ ఆఫ్ సంస్థలతోని ఢిల్లీ వెళ్ళి రహస్యంగా చర్చలు జరుపుతున్నట్లు అర్థమవుతుంది. ఎందుకనంటే ఈ కాలంలో ఎమ్మెల్యే గారు ఢిల్లీ పర్యటనలు అటువంటివి ఎక్కువయ్యాయి. అందుకని దీన్ని బట్టి ప్రజలు అదాని గ్రూప్ ఆఫ్ సంస్థలతోని అక్కడ వెళ్ళి రహస్యంగా చర్చలు జరిపి ఇక్కడ అదాని హైడ్రో పవర్ ప్లాంట్స్ నిర్మాణాలు చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నట్లు ప్రజలు ఈరోజు అర్థం చేసుకుని తీవ్ర ఆగ్రహ ఆవేశాలతో ఉన్నారనేటువంటిది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఒకటి. రెండోది, గత నెల ఇరవై తొమ్మిదో తారీఖున రైవాడ నీళ్ళు ఏదైతే ఉన్నాయో నీళ్ళని రైతులకి విడుదల చేశారు. ఆ రోజు విడుదల చేసినప్పుడు ఈ రైవాడ అనేటువంటిది చాలా కీలకమైనటువంటిది, మంచినీళ్ళు చాలా విశాఖపట్నానికి త్రాగునీటి కోసం కానీ, అదే రైవాడ రైతుల ఆయకట్టు సాగునీటి కోసం కోసం కానీ విడుదల చేసినటువంటి రిజర్వేర్ ఇది. ఈ రిజర్వేర్ మీద వస్తున్నటువంటి అటు పెదకోటలో రేగులపాలెం దగ్గర వచ్చినటువంటి అదాని హైడ్రో పవర్ ప్లాంట్ కానీ, ఇక్కడ ఈ ప్రాంతంలోని వస్తున్నటువంటి చింతలపూడి మా మా మారిక మధ్యలో ఉన్నటువంటి అదాని హైడ్రో పవర్ ప్లాంట్స్ కానీ, ఈ రెండు కూడా మేము రద్దు చేసేస్తాను, చంద్రబాబు నాయుడు గారు చెప్పమన్నారని చెప్పేసి ఆయన చెప్పారు. అంటే ఇరవై తొమ్మిదో తారీఖున చెప్పారు. ఈ రోజు వరకు దానికి అధికారికంగా ఎటువంటి ప్రకటనలు కూడా రాలేదు, అతి గతి లేదు. దీన్ని బట్టి చూస్తే ఒక పక్క నుండి ఢిల్లీ వెళ్ళి అదాని గ్రూప్ ఆఫ్ సంస్థలతోని చర్చలు జరిపి ఆ పనిలో ఉన్నారు. రెండో పక్క ఏమో ఇక్కడ రైతులు గిరిజనుల్ని మోసం చేసే పనిలో ఉన్నారనేటువంటిది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అందుకని ఇటువంటి మాటలు మాయ మాటలు చెప్పి గిరిజనులు మోసం చేస్తే ప్రజలు కూటమి ప్రభుత్వానికి తగిన మూల్యం చెల్లించక తప్పదు అనేటువంటిది మేము చెప్ప స్పష్టం చేయదలుచుకున్నాం. అందుకని ఏదైతే అదానీ గ్రూప్ ఆఫ్ సంస్థలు ఉన్నాయో, ఇది రైవాడ క్యాచ్మెంట్ ఏరియా ఉందో, ఈ క్యాచ్మెంట్ ఏరియాలోనే అదానీ గ్రూప్ ఆఫ్ సంస్థలకు సంబంధించినటువంటి హైడ్రో పవర్ ప్లాంట్స్ ఏదైతే ఉన్నాయో అట్లా పూర్తిగా రద్దు చేయాలి. ఆ విధంగా ఎమ్మెల్యే గారు స్పష్టమైనటువంటి ఆయన వైఖరి ఏదైతే ఉందో దాన్ని స్పష్టం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అక్కడ మన్యం జిల్లాలోని అక్కడ ఉన్నటువంటి గిరిజన శాఖ మంత్రి అక్కడ గిరిజన పోరాటాలు, గిరిజన ఉద్యమాలు అవన్నీ కూడా పరిగణలో తీసుకొని, గిరిజన మనోభావాలు పరిగణలో తీసుకొని అక్కడ అదాని హైడ్రో పవర్ ప్లాంట్కి సంబంధించి అనుమతులంటివి కూడా పూర్తిగా రద్దు చేశారు. ఇక్కడ వచ్చేటప్పటికి ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ ఎంపీలు కానీ ఇక్కడ ఎవరు మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ప్రజలు మాయ మాటలు చెప్పి మోసం చేసి తాత్కాలికంగా ఎంఆర్ఓ గారిని అక్కడికి వెళ్ళొద్దని చెప్పాం, ఆపమని చెప్పాం. ఇటువంటి మాయ మాటలు చెప్పడం అటువంటిది సరైనది కాదు. రైవాడ రిజర్వేర్ అనేటువంటిది ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో చాలా అత్యంత కీలకమైనటువంటిది. విశాఖపట్నం త్రాగునీటికి ఐదు ఐదు లక్షల ఐదు లక్షల మందికి సాగు అక్కడ త్రాగునీరు అందిస్తుంది. ఇక్కడ దాదాపు అటువైపు రాంబిల్లి, మునగపాక, చోడవరం, ఇక్కడ దేవరాపల్లి, కోటపాడు సంబంధించి వేలాది ఎకరాలకి సాగునీరు అందిస్తుంది. అదేవిధంగా అనేక మంది కోటాను కోట్ల జీవరాశులు ఈ నీళ్లు తాగి ఈరోజు జీవిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలంగా ఉంది. అటువంటి ప్రాంతం మీద క్యాచ్మెంట్ ఏరియాలోని ఈ రైవాడకు వచ్చేటువంటి ఏదైతే నదులు ఉన్నాయో ఆ నదుల మీద ఆయకట్టు ఏదైతే ఉందో దాని మీద ఇక్కడ ప్రాజెక్టులు కట్టి వాళ్ళ గిరిజనుల్ని, దళిత రైతుల్ని మోసం చేసేటువంటి పని, వాళ్ళ గొంతు కోసేటువంటి పని చేస్తే మేము ప్రతిఘటిస్తాం. రైతు కార్మిక ఏదైతే గిరిజనులు ఉన్నారో వాళ్ళ ఉద్యమం అటువంటిది తీవ్రతరం చేస్తామని చెప్పేసి మేము స్పష్టం చేయదలుచుకున్నాం. అందుకని మీరు ఢిల్లీకి అడిగడికి ఎందుకు వెళ్తున్నారు? అదాని గ్రూప్ ఆఫ్ సంస్థలతో మాట్లాడుకొని మీ కమిషన్ల కోసం వెళ్తున్నారా, లేకపోతే ఇక్కడ రైతులకు ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాట నిలబెట్టడం కోసం వెళ్తున్నటువంటిది మీ వైఖరి స్పష్టం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అందుకని వెంటనే రైతు గిరిజనులు చేస్తున్నటువంటి పోరాటం ఏదైతే ఉందో పోరాటానికి పూర్తి మద్దతు ఇవ్వండి, మీ వైఖరి తెలపండి. వెంటనే అదాని గ్రూప్ ఆఫ్ సంస్థలు ఏదైతే ఉన్నాయో అక్కడ హైడ్రో పవర్ ప్లాంట్ సైట్లో ఏదైతే అనుమతులు ఉన్నాయో అనుమతులు పూర్తిగా రద్దు చేయండి. మీ క్యాబినెట్ ఇచ్చినటువంటి జీవో నెంబర్ యాభై ఒకటి ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయండి. ఈ ప్రాంతంలో ఎనిమిది వందల ఎకరాల భూములు తీసుకొని ఆ ప్రాంతంలోని రేగులపాలెం, పెదకోట ఏరియాలోని దాదాపు మూడు వేల ఎకరాల భూములు తీసుకుని గిరిజనులు, గిరిజన ఆవాసాలని, ఆదివాసీలు పూర్తిగా ముంచేసి వాళ్ళందరినీ ఎల్లగొట్టి మీరేమో ఇక్కడ కాసులు కక్కుర్తిపడి అదానితో చర్చలు జరిపితే, రహస్య సర్వే సర్వే చర్చలు జరిపితే ప్రజలు క్షమించరు, కూటమి ప్రభుత్వాన్ని గుణపాఠం చెప్ప తప్పదని చెప్పేసి వెంటనే వాటిని రద్దు చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తా ఉన్నాం.